అక్కడ అట్లా అనుకున్నవాడైతే ఈ వర్గం అని చెప్పేసి కూడా మన ఎదురూరు విష్ణువర్ధన్ రెడ్డి గారు కూడా నా దగ్గర పంపరు కదా. ఆయనకు అటువంటి విభేదాలు ఏం లేవు. కాబట్టి మనం అనుకుంటున్నారు అని మీరు అనుకుంటున్నారు అంతే తప్ప కానీ ఎవరి విభేదాలు ఏం లేవు. పార్టీ తరఫుననే మేము పనిచేస్తున్నాం, పార్టీ కొరకే పనిచేసే వాళ్ళమే తప్ప మీరు అంటున్నారు చోటమోట నాయకులు అంటున్నారు. చోటమోట నాయకులమే ఆ రోజు కూడా సర్పంచ్ వెంట తిరిగి మేము ఏమి ఆశించకుండా కూడా మీకోసం పనిచేసినాం. కానీ ఎక్కడ కూడా మేము వర్గం ఆ వర్గము ఈ వర్గం అనేది లేదే. ఆ రోజు కూడా ఇదే విష్ణన్న వర్గం వాళ్ళు కూడా మనకు కూడా సపోర్ట్ చేయబట్టే గెలిచినాము. వర్గం అనేది ఎక్కడ లేదు కదా, ఓన్లీ పార్టీ అనేది ఒక వర్గం.
వారిని పార్టీ అవమానించింది అనే సబ్జెక్టుతో ముందుకొచ్చారు. అటువంటి అపోహలు పెట్టుకోవద్దండి. తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణ గల పార్టీ. అందులో ఎవరికి అవమానాలు జరగవు. కాకపోతే ఒకరికి ముందు ఒకరికి వెనక అనేది ఉంటుంది తప్ప అవమానించే బాధ్యత ఎవరికి లేదు. ఇప్పుడు
బొగ్గుల దస్తగిరి మరి అంతా కూడా మేమంతా కలిసిమెలిసి ఉండాలనేటువంటి ధోరణిలో మేమంతా కూడా ఉన్నాము. ఎప్పుడు కూడా వాళ్ళని ఎప్పుడు విభేదించి వాళ్ళని ఎప్పుడు కూడా కించపరిచినటువంటి సందర్భాలు లేవు. మరి నిన్న వాళ్ళు ఎందుకు ఆ రకంగా అనుకున్నారో అది మాకైతే అర్థం కావడం లేదు. కాబట్టి అట్లాంటి సందర్భాలు మరి రిపీట్ కాకుండా అంత కలిసిమెలిసి పనిచేసి రాబోయే స్థానిక ఎలక్షన్లో అందరూ కూడా ఎంపీటీసీ, సర్పంచ్, జెడ్పీటీసీ, వార్డు మెంబర్లు కూడా కలిసిమెలిసి పనిచేయాల్సి ఉన్నటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు
మాట్లాడుతూ మాకు ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్లోనే పనులు జరిగేటివి అని అంటున్నారు. మరి ఎవరు కోవాటులు, ఎవరు వైఎస్ఆర్ పార్టీలో పనులు చేయించుకున్నారు, ఎవరు నిజాయితీగా పార్టీలో పనిచేస్తున్నారు అనేది అధిష్టానము చూస్తూ ఉంటుంది. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారమే ఇవల్ల జరుగుతూ ఉంటాయి. కష్టపడి మీరు కూడా పనిచేయండి, మీకు గుర్తింపు ఉంటుంది.
పార్టీలో ఏ ఒక్కరు నిజంగా నిజాయితీగా పనిచేసినారు వాళ్ళకి మాత్రమే పార్టీ పదవులు అయితేనేమి, పార్టీ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, పార్టీ యొక్క గౌరవం అయితేనేమి ప్రతిదీ వాళ్ళకి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎవరైనా అలాంటి అపోహలు పెట్టుకుంటే మమ్మల్ని పార్టీ పట్టించుకోలేదు, మేము ఈ వర్గం అని పట్టించుకోలేదు, మేము ఆ వర్గం. విష్ణువర్ధన్ రెడ్డి గారు ఎప్పుడు ఏ వర్గం అనే దాన్ని ఆయన ప్రోత్సహించేది లేదు. కేవలం టీడీపీ వర్గం పైన నారా చంద్రబాబు నాయుడు గారు అయితేమి, నారా లోకేష్ గారు అయితేనేమి, వారు పార్టీ ఇంటెలిజెన్స్ రిపోర్టు ప్రకారం ప్రతిదీ అప్డేట్.